న్యూఢిల్లీ లండన్ మధ్య ఎఫ్టీఏ జరిగింది కదా, ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లో భాగంగా బ్రిటన్ చేసినటువంటి నమ్మక ద్రోహం అన్ని అనుకూలంగా వాళ్ళకే రాసుకొని భారతదేశానికి తూట్లు పొడిచినటువంటి బ్రిటన్కి గట్టిగానే ఇచ్చి పడేశారు నరేంద్ర మోదీ గారు. ట్రేడ్ బిట్రేయల్ అంటే వాణిజ్య ద్రోహం, అలాగే నమ్మక ద్రోహం మిత్ర దేశానికి తగదు అని భారతదేశం ఇచ్చినటువంటి ఈ రెండు పదాలతో దెబ్బకి బ్రిటన్ యొక్క వ్యాపారాలన్నీ కుదేలైపోయాయి. పౌండ్ విలువ భారీగా తగ్గిపోయింది. ప్రపంచ దేశాలన్నీ కూడా ఇప్పుడు పాముకుంటూ వస్తున్నాయి, బ్రిటన్కి ఎక్కడికక్కడ గడ్డి పెడుతున్నాయి. కామన్వెల్త్ అనేది కేవలం వాణిజ్యం మాత్రమే కాదు, అది బ్రిటన్ యొక్క పరువు, అది బ్రిటన్ యొక్క ఉనికి, అది బ్రిటన్ యొక్క గౌరవం అంటూ ఈరోజు బకింగ్హామ్ ప్యాలెస్ నుంచి కీర్ స్టార్మర్కి అయితే గట్టిగానే వాయించేశారు చార్లెస్ రాజు. ఎందుకంటే తమ్ముడినే వదలలేదు వీళ్ళంతా. కీర్ స్టార్మర్ కీర్ స్టార్మర్ మనతో ఉన్నట్లుగా ఉండి భారతదేశంతో అన్ని విధాలుగా మంచి వాణిజ్యాలు నెరపుతానని చెప్పి వాళ్ళకు అనుగుణంగా అన్ని అగ్రిమెంట్లు రాసుకొని వాళ్ళ యొక్క ఎవరైతే ఆ లేబర్ పార్టీకి దగ్గరగా ఉంటారో వాళ్ళకే కాంట్రాక్ట్లన్నీ ఇచ్చేసి వాళ్ళకే రాయితీలు ఇచ్చేసి, అలాగే ఈ వ్యవసాయం విషయంలో కూడా అన్ని ఉత్పత్తులు మన దేశంలో చొరబడి మన దేశీయ ఉత్పత్తులకి ఏమొచ్చేసి ఒక పరిమితులు ఏర్పాటు చేశాడు. దీన్ని ఇప్పుడు భారత్ భారీగా ఖండిస్తే దెబ్బకి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా ఈరోజు దీని గురించే మాట్లాడుకుంటున్నాయి. భారతదేశాన్ని తక్కువ అంచనా వేశారు అని చార్లెస్ రాజు అన్నాడు. అలాగే ఇప్పుడు ప్రపంచ దేశాలు కూడా అంటున్నాయి. కీర్ స్టార్మర్ చేసినటువంటి ఈ యొక్క పనికి మాలిన పని ఈరోజు ప్రపంచాన్ని కుదిపేస్తుంది. బ్రిటన్ యొక్క జీడిపి మీద కూడా ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయి. మేము దేనికైనా సిద్ధమే, అది ధర్మంగా న్యాయంగా ఉంటేనే అని ఈరోజు మన భారత దౌత్య కార్యాలయం అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. నరేంద్ర మోదీ గారు చెప్పినటువంటి మాట, దౌత్య కార్యాలయం చెప్పినటువంటి మాట, భారతదేశ విదేశాంగ శాఖ విడుదల చేసినటువంటి ప్రకటన ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఒక కుదుపు కుదిపేశాయి. బ్రిటన్కి గట్టిగా గడ్డి పెట్టాయి. బ్రిటన్కి ఊహించిన షాక్ ఇది. ఇలా నమ్మక ద్రోహం చేస్తారా? ఎఫ్టీఏ అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లో రెండు దేశాలు సమన్వయంగా లాభాలు పొందాలి. ఒక దేశానికి పోయి తూట్లు పొడి చేస్తాం, మరి అలాంటప్పుడు ఇంకెందుకు ఎఫ్టీఏ? దీనికంటే ట్రంపే బెటర్ కదా. మనోడు ఏదో అనుకున్నాడు, ఇంతకు ముందు కూడా అంతే కదా, రెండు వందల సంవత్సరాల క్రితం బాగా దోచేసాము భారతదేశంలో, ఇప్పుడు కూడా మనం వాణిజ్యం పేరుతో ఎఫ్టీఏ అనే పేరుతో భారతదేశం సంపదని దోచేద్దాం, భారతదేశం యొక్క జీడిపిని తినేద్దాం మంచి పేరుతో, అంటే ఎఫ్టీఏ అనే పేరుతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అని చెప్పి స్వేచ్ఛ వాణిజ్యం పేరుతో భారతదేశాన్ని తినేద్దామంటే అప్పట్లాగా ఉండేది కాదు కదా, అప్పటి పరిస్థితులు కాదు కదా. అప్పుడు మీకు కొన్ని రోజులు ఏమొచ్చేసి మా వాళ్ళు కొంతమంది దేశద్రోహులు, తర్వాత గాంధీ గారు ఏమొచ్చేసి ఇటు మాకు అహింస అహింస అంటూనే బాగానే మీకు దోచిపెట్టేశారు. తర్వాత డెబ్బై సంవత్సరాలు మమ్మల్ని తిన్నది కాంగ్రెస్. కానీ పది సంవత్సరాలుగా మా బ్రతుకులు మారాయి, మా నాయకులు మారారు, మా దేశం మారుతుంది. అక్కడ ఉన్నది ఈ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కాదు, నరేంద్ర మోదీ, దామోదర్ దాస్ నరేంద్ర మోదీ, అలాగే జైశంకర్, సుబ్రహ్మణ్యం జైశంకర్ మామూలు విషయమేం కాదు. అమిత్ షాతో పాటు ప్రతి ఒక్క కేంద్ర మంత్రి కూడా ఒక ప్రధానితో సమానమైనటువంటి వ్యక్తి. దేశం కోసమే పాటుపడినటువంటి వ్యక్తులు ఉన్నారు అక్కడ, దేశం కోసం, ధర్మం కోసం. మేము ఇలాంటివి కాంగ్రెస్ పాలనలో వినేవాళ్ళమే కాదు. ఒకవేళ ఇదే ఈ రోజు ఉంటే ఈరోజు భారతదేశం తల తీసుకెళ్లే బ్రిటన్ కాళ్ళ ముందు పడేసేవాళ్ళు. కానీ అది ఆ రోజులు పోయాయి. నువ్వు ఏదైతే ఇలాంటి కుళ్ళు కుతంత్రాలు చేశారో మీరు ఇప్పటికే మీ యొక్క ఆర్థిక వ్యవస్థ కూలిపోతుంది. కాబట్టి దాన్ని కాపాడుకోండి మొదలు.